నమస్తే, నేను నాగశ్రీ. నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అమెరికాలో క్రిస్మస్ హాలిడేస్ ఈ ఆదివారంతో పూర్తయిపోయాయి. 2 వీక్స్కి పైనే ఈ సెలవులు అనేవి ఉంటాయి. పిల్లలకి స్కూల్స్ ఉండవు, పెద్దవాళ్ళకి ఆఫీసులు ఉండవు. సో ఫ్యామిలీని తీసుకుని బాగా ఎంజాయ్ చేస్తారండి. చాలా ప్లేసెస్ చుట్టేస్తూ ఉంటారు. ఈ సమయంలో మనం ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసినా కూడా ప్రతి చోట కూడా టికెట్ ధరలు చాలా హై ఉంటాయండి. ఇంకా ఫ్లైట్ టికెట్లు అయితే అందుబాటులో ఉండవు. ఇలా వెళ్ళటం కోసం, ఎంజాయ్ చేయడం కోసం ఏంటంటే వాళ్ళు 3-4 నెలల ముందు నుంచి ట్రిప్ అంతా కూడా ప్లాన్ చేసేసుకుంటూ ఉంటారు. మేమైతే ఇంకెక్కడికి వెళ్ళలేదు. కాలిఫోర్నియాలోని చుట్టూ ఉన్న ప్లేసెస్కి ఎక్కువగా వెళ్తున్నాము. శాంటా క్రూజ్ అనేది బీచ్కి ప్రసిద్ధి అండి. చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని రైడ్స్ ఉంటాయి. ఎంత కిటకిటలాడిపోతుంది అనుకున్నారు. మేము వెళ్ళింది వర్కింగ్ డే, వీకెండ్ కూడా కాదు. కానీ విపరీతమైన రష్ ఉంది. ప్రతి రైడ్కి కూడా చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. నేను ఫస్ట్ టైం అన్ని రైడ్స్ ఎక్కడం. డిస్నీలో కొన్ని నేను ఎక్కాను కానీ మరీ ఇన్నైతే రైడ్ చేయలేదు. ఇదైతే సరదాగా నాకు చిన్నతనం గుర్తుకొచ్చింది. చిన్నతనం వారపు సంతలో రంగులు రాట్నం వచ్చేది. ఆ రోజులు మళ్ళీ గుర్తుకొచ్చాయి. అయితే ఒకటి గమనించాను, పిల్లలు పెద్దలు కూడా ఎంత వయసు వారైనా సరే ఈ రైడ్స్ ఎక్కుతూ బాగా ఎంజాయ్ చేస్తారండి. మన దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే అమ్మో నాకు భయం, వయసు వచ్చింది, రైడ్ ఏం చేస్తాం అన్నట్టుగా అనుకుంటాం. కానీ ఇక్కడైతే మాత్రం వయసుతో భేదం ఉండదు. నాకు అది బాగా నచ్చింది. ఇలాంటివి చేయడం వలన మనసు కూడా కొంత ఉత్సాహంగా అనిపిస్తుందండి.